బతికించమని కాళ్ళు పట్టుకుంటాడట. పిచ్చోడా, డాక్టర్ కాళ్ళు పట్టుకునే జ్ఞానం నీకుంది కానీ నేను తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు నేను కంచె వేసి కాపాడి ఒక మనిషిగా పుట్టించిన దేవుని విలువ తెలుసుకోలేకపోయావు. ఒకవేళ నా తండ్రి నా భార్యగా ఏదైనా పొరపాటు చేసిన క్షమించమని అడగొచ్చు కదా, లేకపోతే ఈయననే క్షమించమని అడగొచ్చు కదా. తిండికి అలవాటు పడి, తాగుబోతుకు అలవాటు పడి, డబ్బు మీద ఆధారపడి దేవుని విలువ తెలుసుకోకుండా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కదా, దిగొస్తాడు కదా. కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నువ్వు ప్రార్థించమన్నాడు కదా. ఆ విలువ తెలుసుకోకుండా తుచ్చమైన డబ్బు మీద ఆధారపడి అబద్ధాలు అన్యాయాలు చేసి డబ్బు సంపాదించుకొని భార్య క్యాన్సర్ అటాక్ అయినప్పుడు ఆ క్యాన్సర్ పోలేకపోతే డాక్టర్ల కాళ్ళ మీద, మనుషుల కాళ్ళ మీద పొరలాడు పొరలాడు ఏడవడం కాదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అందంగా ఉన్నప్పుడే, ఫల నువ్వు మంచి ఫలవిరీతంగా ఉన్నప్పుడే, నీ యవన కాలం ఉన్నప్పుడే ప్రభువా ఏదైనా పొరపాటు చేసిన క్షమించమని పశ్చాత్తాపడి దేవునితో సహవాసం చేస్తూ ఉంటే నువ్వు మొరపెట్టావనుకో, దేవుడు దిగొచ్చి నీ క్యాన్సర్ గడ్డల్ని దేవుడు పలగొట్టేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎవరెవరు బాధ పెడతారు నీ కుటుంబాన్ని, ఎవరెవరు శ్రమ పెడతారో వాళ్ళందరినీ కూడా దేవుడు బెదిరించే శక్తివంతుడు పరలోకపు దేవుడు. నువ్వు దేవుని మీద ఆధారపడాలి. యెహోషాపాతు ఎవరు? దేవుని నమ్ముకున్న బిడ్డ. ఆయన ఒక రాజు. దేవుని మీద ఆధారపడాడు. దేవుని కన్నీళ్ళు పెట్టి ఏడ్చారు. దేవుడు కిందికి దిగొచ్చాడు. వాళ్ళని బాధ పెట్టే వాళ్ళు, శ్రమ పెట్టే వాళ్ళని భూమి మీద లేకుండగానే కాల గగనంలో దేవుడు మరుగు చేశాడు. దేవునికి స్తోత్రం. దావీదుకి శ్రమ వచ్చింది. దేవా నాకు ఎవరు లేరని అడిగాడు దేవుణ్ణి. దేవుడు కేరాబులతో సేరాబుల మీద దిగొచ్చాడు. అతని కష్టాలని, అతని బాధలను తొలగించి అతనికి నెమ్మది ఇచ్చాడు. ఇశ్రాయేలులందరూ ప్రభువా మీ పని చేయలేని కష్టాలతో ఉన్నామంటే దేవుడు మోసే కాడ దిగొచ్చి వాళ్ళని పాలు తేనెల భవిష్యత్తు దేశానికి తీసుకొచ్చాడు. మళ్ళీ ఇన్ని వాక్యాలు దేవుడు మనకి ఎందుకు రాయించాడు? దేవుని బిడ్డలు ఎందుకు రాశాడు? ఇలాగ నువ్వు ఉండాలి, ఇలాగ మా మీ పితరులు ఇలాగా నాకు మొరపెడితే దిగొచ్చి వాళ్ళ కష్టాలు తొలగించాను, మళ్ళీ నువ్వు ఎందుకు మొరపెట్టలేకపోతున్నావని ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే నువ్వు ప్రార్థన చేసేది నేర్చుకో. మూడు పూట్ల తిని పండుకునేది కాదు, ఓకే పోయి దేవుని వాక్యం వినొచ్చేది కాదు. ప్రార్థన అంటే దేవుని పలకరించేది. ప్రార్థన అంటే రోజు దేవునితో మాట్లాడేది. ఆ విషయాన్ని నువ్వు నేర్చుకో. దుర్దినాలు వస్తున్నాయి, భయంకరమైన కాలాలు వస్తున్నాయి. దేవుని బిడ్డలు ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడు కిడ్నీలు ఫెయిల్ అయ్యే తెలియదు, ఎప్పుడు హార్ట్ అటాక్ కూడా వచ్చే తెలియదు. మన పోలికల్లో ఎవరంటే ఎవరు హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతున్నారంట. దిక్కెవరు?
బైబిల్ రాయబడింది, ఆ మరణకాండ ఆగాలంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. కిటికీలలో మరణాలకు ఎత్తుంది, వీధులకు మరణం వస్తుంది, నీ కుటుంబం మీదకి మరణం ఆవరిస్తుంది. ఇవన్నీ ఆగాలంటే ఉపవాస ప్రార్థనలు చేయాలి. ఇవన్నీ ఆగాలంటే పరలోకం నుంచి దేవుడు దిగి రావాలి. నీ స్తుతుల పైన ఆసీనుడు కావాలి. నీ ప్రార్థనకి దేవుడు జవాబిస్తున్నప్పుడే ఈ మరణకాండాలే ఆగిపోతాయి. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు ఒకసారి కోర్నేలని ఒక భక్తిపరుడు బైబిల్లో ఉన్నాడు. ఆయన దేవుని యందు భయభక్తులు కానీ గొప్ప గొప్ప గవర్నమెంట్ ఆఫీసర్ అయినా, కానీ ఆయనకు ఒక అలవాటు ఉంది. పగులు మూడు గంటలు ప్రార్థన చేసే అలవాటు ఉంది. ఆయన డ్యూటీకి పోయి వచ్చి చేస్తారు మనకు తెలియదు, కానీ రోజు ప్రార్థన చేశాడు. నాయన నా కుటుంబం, నా పిల్లలు, నాను నేను అధికారం చేస్తున్నాయి, నాకు నా ఉద్యోగము దీవించి ఆశీర్వదించిన ఆయన రోజు ప్రార్థన చేసే అలవాటు ఆయనకి. రెండవది ధర్మకార్యాలు చేసే అలవాటు ఆయనకి. ఎవరైనా పేదవాళ్ళంటే, దిక్కులేని వాళ్ళంటే ధర్మం చేసే అలవాటు. తన భార్య కానీ తన కుటుంబం కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం. ఒక రోజున దేవుడు చూశాడయ్యని, ఇంత పెద్ద ఆఫీసర్ అయినా ఇంత అగ్రస్థానములు ఉన్నా కూడా రోజు నాకు మొరపెడుతున్నాడే, అనేక మంది పేదవాళ్ళకి ధర్మం చేస్తున్నాడు, వస్త్రాలు ఇస్తున్నాడు, అన్నం ఇస్తున్నాడు కదా, ఎంత మంచి మనసు, నేను అతన్ని దీవించాలి, అతన్ని ఆశీర్వదించాలి అని పరలోకము నుంచి దేవుడు దేవదూతని కోర్నేలి ఇంట్లోకి పంపించాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నువ్వు కొంచెం జర హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ ఎక్కడ ఎక్కడొచ్చింది దేవదూత? పరలోకం నుంచి కోర్నేలు ఇంట్లోకి ప్రార్థన చేస్తుంటే మధ్యాహ్నం మూడు గంటలప్పుడు కోర్నేలు ఇంట్లోకి దిగొచ్చింది. దేవుడు పంపించాడు. ఇదిగో ఇటలీ పట్టణంలో ఒక భక్తిపరుడు కోర్నేలు ఉన్నాడు. ఆ బిడ్డ నాకు ప్రార్థిస్తూ ప్రతి విషయాలు అడుగుతున్నాడు. ఆ బిడ్డ ధర్మం చేస్తున్నాడు. అతని ప్రార్థన, అతని ఉపకార్యాలు నా సన్నిధికి చేరే, అతనికి ఏం కావాలని నెరవేర్చబోతున్నాను దేవదూత చెప్పమని పరలోకం నుంచి భూలోకానికి పంపించాడట. ఆయన ప్రార్థిస్తుంటే ఇంట్లోకి వచ్చిందట దేవదూత. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలాగ వచ్చి అడిగిందో ఒకసారి చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు ఆ అపోస్తుల కార్యము పదవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. వాళ్ళు కూడా మనుషులే,
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన
ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన వాడు, ప్రజలకు ధర్మం చేస్తున్నాడు, దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ
పగులు ఇంచుమించుగా మూడు గంటలప్పుడు ప్రార్థిస్తున్నాడు.
దేవుని దూత అతని యొద్దకు వచ్చి
దేవుని దూత అతని యొద్దకు వచ్చి, బాగినండి, మూడు గంటలప్పుడు ఇటలీ పట్టణం అంటే ఇప్పుడు సోనియా గాంధీ దేశంలో, ఆ దేశంలో కొర్నేలైన వాడు ప్రార్థిస్తుంటే దేవదూత దిగొచ్చింది.
కొర్నేలి అని పిలుచుట
దిగొచ్చి ఏమని చెప్తుంది?
దర్శనమందు తేటగా అతనికి కనపడెను.
దర్శనమందు తేటగా దేవదూత కొర్నేలికి వినిపి కనిపిస్తూ ఉన్నది.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి భయపడి ప్రభువా ఏమని అడిగాను?
దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములను
అందుకు దూత, నీ ప్రార్థన, నువ్వు చేసిన అనేక మంది ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరావి.
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, ప్రార్థన చేస్తుంటే ఓ వేల కిలోమీటర్ దూరం ఉంటుంది ఆకాశము, యేసు ప్రభు ఇంకా ఏడు ఆకాశాలు ఉన్నాయి, అక్కడ పోయి యేసు ప్రభు కాడికి పోవాలి కదా మనం ప్రార్థన అంటాం. ఒకసారి చదివిన దినాకర్ ఉన్నాడు. దినాకర్ ఒక రోజున ప్రార్థన చేస్తుంటే తన ఆత్మని పరలోకాన్ని తీసుకుపోయాడట. పరలోకమంతా చూపిస్తూ చూపిస్తూ ఉన్నాడట దినాకరికి. చూపిస్తూ చూపిస్తుంటే ఆయన సింహాసన చుట్టూ తణుకు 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 మెరుస్తూ ఉందంట. అప్పుడు దినాకర్ అడిగాడంట దేవుణ్ణి, అయ్యా నీ సింహాసనం చుట్టూ ఎవరు తణుకు తణుకుని మెరుస్తున్నావయ్యా, మరి ఇవన్నీ చూపిస్తే ఏందయ్యా అని అడిగాడంట. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? భూలోకములో నా కొరకు నమ్మకంగా మొరపెట్టి ప్రార్థన చేసిన మొరలు నా సన్నిధికి చేరాయి. చప్పట్లు కొడదాం గట్టిగా. అవే హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, కొర్నేల్, నీ ప్రార్థన దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరింది పరలోకానికి. ప్రేమైన సహోదరులారా, పరలోకానికి చేరింది, దేవుడు సన్నిధిలోకి వెళ్ళింది. ఆయన అనుకునేది, ఆశించినది గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. ఇవన్నీ ప్రార్థనల ద్వారానే జరుగుతాయి. యెహోషాపాతు యుద్ధంలో గెలిచినది ప్రార్థన ద్వారానే. దేవుడు దిగొచ్చి వాళ్ళ ప్రార్థన విని విజయ విజయం ఇచ్చాడు దేవుడు. ఇశ్రాయేలు కష్టాల నిట్టూర్పులతో ఉంటే వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు విని కిందికి దిగొచ్చి మోసే ద్వారా ఇశ్రాయేలు దేవుడు రక్షించాడు. దావీదు కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ఆయన మొరపెడితే ఆయన కేరాబుల మీద ఎగిరి వచ్చి వాళ్ళని దేవుడు రక్షించాడు. ఈ రాత్రి కూడా దేవుని బిడ్డలరా, నువ్వు ఖచ్చితంగా ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఎప్పుడు దురిని ఎప్పుడు దురిదినాలు వస్తావో, ఎప్పుడు ఉగ్రత దినాలు వస్తావో, ఎప్పుడు ఏ మనిషిని అటాక్ చేస్తావో తెలియదు. ఇవన్నీ అపాయాలు దురిదినాలు నీకు రాకుండగా నువ్వు దాచబడి నీ పిల్లలు నీ కుటుంబం ఉండాలంటే నువ్వు దేవునికి రోజు ప్రార్థించాలి. చపలు కొడదాం గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా. రోజు నువ్వు పండుకున్నప్పుడల్లా దేవునికి ప్రార్థించాలి, లేచినప్పుడల్లా నువ్వు ప్రార్థించాలి, అన్నం తింటప్పుడు నువ్వు ప్రార్థించాలి, భోజనం వండినప్పుడల్లా నువ్వు ప్రార్థించాలి, నువ్వు ప్రయాణం చేసినప్పుడల్లా ప్రార్థించాలి, పని కాడకు నువ్వు ప్రార్థించాలి. ఏదో రెండో నిమిషాలు మూడు నిమిషాలు నీ మనసులో ప్రార్థన చేసుకోవాలి. అలాగ నువ్వు ఉన్నవనుకో నీ యొద్దకు అపాయము రాదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒకసారి చెప్పాను, అనేక చోట చెప్తూ ఉంటాను. ఒక హైదరాబాద్లో పెద్ద ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నారంట. రోజున పని వచ్చినప్పుడల్లా ప్రార్థన చేసేవాడంట. మళ్ళీ బోధించేటప్పుడు కూడా ప్రార్థన చేసేవాళ్ళంట. ఒక రోజున ఏమైందంటే మధ్యాహ్నం డ్యూటీ దిగి అందరు పనిలో ప్రార్థన చేస్తుంటే ఆ కుక్క వచ్చి ఎత్తుకొని వెళ్ళిందంట క్యారియరు. ఎత్తుకుంటే పక్కన ఉన్న ఒరే కళ్ళు తెరుస్తున్నదైనా, ఒరే ఏదిరా కళ్ళు మూసుకొని రోజు పలుకుతూ ఉంటావు, పనికి వచ్చినప్పుడల్లా ఏదో పలుకుతావు, భోజనం ముందర పెట్టుకుని పలుకుతావు, ఒరే మీ దేవుడు ఉంటే ఆ కుక్క ఎందుకు ఎత్తుకపోతుందిరా అని కామెడీ చేసి సంభాషించారు. ప్రార్థన చేసి ముగించిన తర్వాత కుక్క ఎత్తుకపోయింది, ఇలా ఎగతాళి చేశారు. తర్వాత ఆయన దేవుడు ప్రార్థన చేసుకొని సరే తింటే మళ్ళీ అని బయట క్యారియర్ కొడుకని రావాలని క్యారియర్కి పోయాడంట. క్యారియర్కి పోయి పోయి తాడుతలకి ఈ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ మొత్తం పేలిపోయి తగ్గ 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 సజీవ దహనమైపోయారంట. చెప్పలు కూడా గట్టిగా. దేవునికి తెలుసు కొన్ని నిమిషం నుండి ఫ్యాక్టరీ పేలిపోతుందని దేవునికి తెలుసు. పాపం చేసేవాడు, శాపం చేసేవాడు లోకములు ఎక్కువ రోజులు బతికితే వీళ్ళు పాపాలు చేసి ఇంకా ఎక్కువ కుటుంబాలు నాశనం చేసేటువంటి వాళ్ళని కాపాడి వేస్ట్, కాపాడక వేస్ట్. నీతిమంతుడు ఉన్నాడే, ప్రతి విషయంలో నాకు మొరపెడతాడే, అన్నం తిన్నప్పుడు నాకు మొరపెడతాడే, పనికొచ్చినప్పుడు నాకు మొరపెడతాడు కదా, ఈ పాపులు మరణించకూడదని అతని ప్రార్థన దేవుడు విని ఆ కుక్క ద్వారా దేవుడు బయటికి పంపించి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ దహ సజీవ దహనముగా కొన్ని వందలాది మంది చనిపోయారంట. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి. నేను గుడారాల పండుగ నుంచి వస్తున్నాను. ఆ రోజు నేను ఉపవాసం ఉన్నాను.